రాక రాక మా ఆవిడికి కడుపు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లి తీసుకొస్తుంటే ఈ ఎదవ సైకిల్తో గుద్దేసి ఆ కడుపు కాస్త పోగొట్టేశాడు భాష.
ఆవిడ సంగతి అట్టుంచన్నా, 7 ఏళ్ల కష్టార్జితం పెట్టి కొనుక్కున్నానన్న కొత్త సైకిల్ ఈడొచ్చి గుద్దేసరికి పచ్చడి కింద అయిపోయిందన్న. నా పరిస్థితి ఏంటో మీరే చెప్పండి అన్న.
ఏం చెప్పాలో నాకు తెలుసు. మీ ఇద్దరికి న్యాయం జరిగేలా నేను చేస్తాను. చందమామ, బెందాల్ గారి సైకిల్ తీసుకెళ్లి బాగు చేయించి కొత్తగా అతను కొన్నప్పుడు ఎలాగుందో అలాగే తీసుకొచ్చి అతనికి ఇచ్చేయి.
అలాగే చేస్తాను. మరి నా పెళ్ళం కడుపు?
నువ్వేం కంగారు పడకు. అరే బెందాల్, చందమామ పెళ్ళాన్ని తీసుకెళ్లి ఎలాగోలాగా మళ్ళీ ఆవిడ కడుపు వచ్చేలా చేసి మర్యాదగా తీసుకొచ్చి అతనికి అప్పు చెప్పు.
అట్టాగే అన్న.
ఏంట్రా కూసావు?
ఏయ్, ఈ భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. వాడి సైకిల్ తీసుకెళ్లి నువ్వు రిపేర్ చేయించు, నీ పెళ్ళాన్ని వాడు తీసుకెళ్ళి తీసుకొస్తాడు.
నిన్ను 1000 సార్లు ఎరగొట్టినా తప్పులేదురా.